ఈ భూమి మీద మనిషికి దేవుడు ఇచ్చిన జీవిత కాలం పరీక్షా సమయం. అది ఎప్పుడు ఆరంభమైందో తెలుసా? తల్లి గర్భములో నుంచి భూమి మీద అడుగు పెట్టిన నాట నుండి ఆరంభమైంది పని. పని కాలం చేయాలి, పని ఆరంభించు నీ పని. ఎప్పటితో ముగిసిపోతుందో తెలుసా? దేవుడు ఏ రోజైతే నీకు ముగింపు దినం రాశాడో, మరణ దినం రాశాడో, ఈ మరణ దినం లోపు నువ్వు చేయవలసిన పనులన్నిటినీ చాలా త్వర త్వరగా చేయాలి. యేసుప్రభు చేయుటకు నువ్వు నాకు ఏ పనులైతే ఇచ్చావు, ఆయనకి ఇచ్చిన ఆయుష్కాలం ఎంతండి? ముప్పై మూడు సంవత్సరాలు చిల్లరండి. ఈ రోజు మానవుని సగటు అరవై సంవత్సరాల ఆయుష్కాలంలో సగం మాత్రమే ఇచ్చారండి దేవుడానికి. ఎంత స్పీడ్గా చేశారండి అసలు. పగల సూర్యుడు ఉదయించేసరికి వెంటనే బయలుదేరిపోయాడు. దేనికి? సువార్త ప్రకటన కోసం. ఎన్ని గ్రామాలు తిరిగాడు, ఎంతమందికి సువార్త ప్రకటించాడు, ఎంతమందికి పరలోక రాజ్యాన్ని గూర్చిన వార్త తెలియజేశాడు ఆయన. మరి మీరు నలభై యాభై అరవై సంవత్సరాలు పైబడిపోయి వృద్ధులుగా మారిపోతున్న దేవుని పనులు చేయాలని ఎంతమంది బాధ్యత ఉందో చెప్పండి.